హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు మసాలా ఇడ్లీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా తినే టిఫిన్స్ బోర్ కొడితే ఒక్కసారి అయితే ఇలా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. దానికోసం అయితే ఇక్కడ ఇడ్లీ పిండిని తీసుకోవాలి. మనకు ఎన్ని ఆలు మసాలా ఇడ్లీ కావాలో అంత క్వాంటిటీలో ఇడ్లీ పిండి తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 3 ఆలూనైతే ఉడికించేసుకొని పొట్టు తీసేసుకొని పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే అల్లం తురుము, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కొంచెం చిటపడమనేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్న అల్లం అండి, చిన్న అల్లం ముక్కని సన్నగా తురిమేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 4 వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనమైతే నార్మల్గా ఆలు మసాలా దోశ అయితే తింటుంటాం కదండి, ఇప్పుడు అదే టేస్టీతో ఆలు మసాలా ఇడ్లీ అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కొత్తగా ఉంటుందండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా వేగిపోయాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక మనం ఉడికించి పెట్టుకున్న ఆలూని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. లేదంటే తురుముకున్న బాగానే ఉంటుంది. ఇలా నేను చేత్తోనే మెత్తగా చిదిమేసుకొని ఆలు తురుమంతా వేసేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు అలాగే మసాలా ఇదంతా ఆలు ముక్కలకు పట్టే విధంగా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి, మనం ఆలూని ఆల్రెడీ ఉడికించేసుకున్నాం కాబట్టి. ఒక్క నిమిషం తర్వాత అయితే చూసుకుందాము. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఇంక ఇదంతా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారబెట్టేసుకుందాము. రెగ్యులర్గా తినే టిఫిన్స్ బోర్ కొడితే కనుక ఒక్కసారి ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. ఇక్కడ మనం చేసుకున్న ఆలు అంతా చల్లారిపోయాక మనం ముందుగా తీసి పెట్టుకున్న ఇడ్లీ పిండిలో అయితే ఇదంతా వేసేసుకోవాలండి. ఆలు కర్రీ అంతా ఇడ్లీ పిండిలో వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు, ఓన్లీ మనము ఇడ్లీ పిండికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కర్రీలో ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇడ్లీ పిండిలో మనం వేసుకున్న ఆలు కర్రీ అనేది అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకోకుండా చక్క బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న మిశ్రమం అంతా ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇడ్లీ ప్లేట్లకైతే ఆయిల్ రాసేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే నెయ్యి అయినా రాసుకోవచ్చండి.
ఇలా ఆయిల్ అంతా రాసేసుకొని ఒక గరిటెతోనైతే పిండి అనేది వేసేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా ఫిలప్ చేసేసుకోవాలి. ఒక్కసారి అయితే నిజంగా పిల్లలకి వేసి పెట్టండి, చాలా బాగుంటాయని అయితే అంటారు. పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ మటుకు. నిజంగా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తింటుంటే మటుకు ఈ ఆలు మసాలా ఇడ్లీ అనేది. ఇక్కడ నేను తీసుకున్న పిండికి 3 ప్లేట్ల వరకు చక్కగా 3 ప్లేట్ల వరకు అయితే ఇడ్లీ అనేది వేసుకున్నానండి. పిండి ఇలా వేసేసుకొని ఇడ్లీ స్టాండ్కి అయితే ప్లేట్లు పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ స్టవ్ పైన ఒక బౌల్లోకి ఒక గ్లాసున్నర వాటర్ పెట్టుకొని వాటర్ని అయితే వేడి చేసుకున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న ఇడ్లీ స్టాండ్ని తీసుకొని ఈ గిన్నెలో పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఇక్కడైతే మనకి ఇడ్లీ అనేది చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. నిజంగా అండి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది ఇడ్లీ మట్టుకు. ప్లేటుకు కూడా ఏమాత్రం కూడా అంటుకోదు, చక్కగా ఫ్రీగా వచ్చేస్తుంది. ఇక్కడైతే ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, నిజంగా తింటుంటే మట్టుకు కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా అండి ఆలు మసాలా ఇడ్లీ అనేది? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఆలు మసాలా ఇడ్లీ అలాగే పల్లీల పచ్చడితో సర్వ్ చేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా అయితే నేను చూపించిన విధంగా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఇడ్లీ అనేది, మనకి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.